Telangana రాజకీయాల్లో ప్రస్తుతం వేడి పుట్టిస్తున్న రచ్చ ఆర్ చర్చ ఏదైనా ఉందంటే అది కవిత కేసీఆర్కు రాసిన లేఖ. కవిత కేసీఆర్కు ఏం లేఖ రాసిందో మనందరికీ తెలుసు. ఆ లేఖలో ఏమనుందో కూడా అందరికీ ఆల్మోస్ట్ తెలిసిపోయింది. అయితే ఈ లేఖ ఫస్ట్ కాంగ్రెస్ మీడియానే రిలీజ్ చేసింది కాబట్టి ఇది ఫేక్ లెటర్ అని కూడా అన్నారు. తర్వాత కవితనే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో తను క్లారిటీ ఇచ్చింది, అవునండి నేను ఒక లేఖ రాశాను, నా ఒపీనియన్ నేను మా నాన్నకి లెటర్ రూపంలో చెప్పుకున్నా అని అన్నది.
అమెరికా నుండి వచ్చే లోపల మరి ఏదో లేఖ లీక్ అయిందని చెప్పి గత 2-3 రోజులుగా చాలా హంగామా నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది. మరి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, 2 వారాల క్రితం నేను గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రాయడం జరిగింది. నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడున్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఈసారి నేను మొన్ననే చెప్తున్నాను, కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని. నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది, ఇది మరి ఏం జరుగుతుందో అన్నది.
ఓకే, ఆడికి ఏమని తెలిసిపోయింది, ఈ లేఖ అఫీషియలే, కవిత రాసిన లెటరే అని తెలిసిపోయింది. దాని తర్వాత ఆ లెటర్ తర్వాత అంటే తను లెటర్ రాసిన తర్వాత వస్తున్న మాటలు ఏమైతున్నాయో, కవితకి అపాయింట్మెంట్ అవసరం లేదు, ఆమె కేసీఆర్ కూతురు. సో తనకి ఎలాంటి పర్మిషన్ లేకుండా వాళ్ళ నాన్నకు తను చెప్పాలనుకునేది చెప్పుకోవచ్చు. అంటే ఇంటర్నల్గా నాలుగు గోడల మధ్య వాళ్ళ డిస్కషన్ ఏదైనా ఉంటే అది తెలుసుకోవచ్చు. కానీ ఈ లేఖ రూపంలో ఇది మొత్తం తెలంగాణ పొలిటికల్లో హాట్ టాపిక్ అయ్యేటట్టు ఇది ఒక చర్చ జరిగే విధంగా ఈ లెటర్ బయటికి లీక్ అవ్వాల్సిన అవసరం ఏముంది, లేఖలో రాయాల్సిన అవసరం ఏముంది, తను ఫోన్లో కానీ డైరెక్ట్ కలిసి అయినా తన వాళ్ళ నాన్నతో మాట్లాడొచ్చు కదా అన్న క్వశ్చన్స్ కూడా రేజ్ అయినాయి. ఓకే, తను ఏమని చెప్పింది మళ్ళీ, నేను మా నాన్నకి ఏదన్నా ఉంటే ఇది లెటర్ రూపంలోనే, ఇదనే కాదు నేను ఇంతవరకు చాలా లెటర్స్ రాసిన, ఈ లేఖ రూపంలోనే నేను చెప్పాలనుకునే చెప్పుకుంటా అని కూడా చెప్పింది. ఓకే, ఇంతవరకు ఫైన్, తను చెప్పాలనుకుంది లెటర్ రూపంలో చెప్పింది. కానీ ఆ లెటర్ లీక్ అయింది. లెటర్ ఎవరు లీక్ చేసిర్రు? ఇప్పుడు కేసీఆర్కి ఇచ్చినప్పుడు కేసీఆర్ దగ్గర ఉన్న వాళ్ళు లెటర్ లీక్ చేసిరా, లేదంటే కావాలనే కవిత లెటర్ లీక్ చేపించిందా? ఇవన్నీ మాట్లాడాలంటే అసలు కవిత లెటర్లో ఏముందో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కాబట్టి kavitha letter గురించి కొద్దిసేపు పక్కకు పెడితే, who is kavitha? KCR బిడ్డ కాకుండా కవిత ఎవరు, ఆమె చేసిన మంచి ఏంది, చెడేంది, ఇవన్నిటి గురించి మనం డిస్కస్ చేద్దాం. తెలంగాణ జాగృతి అనే ప్రోగ్రామ్తోని మహిళలందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి కల్చరల్ ఈవెంట్స్లో తెలంగాణకు సంబంధించి బతుకమ్మ, బోనాలు, వీటికి సంబంధించి ఏవైతున్నాయో అవన్నీ ప్రోగ్రామ్స్లో మహిళలందరినీ ఒక దగ్గరికి చేర్చి, అంటే ఇంత ఆల్మోస్ట్ అందరూ అందరికి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఈ తెలంగాణ కల్చరల్ ప్రోగ్రామ్స్ గురించి, కానీ మనం ఆడబిడ్డలం, ఇవి మనకు సంబంధించిన ఫెస్టివల్స్, మనం ఇవి ముందుండి చేయాలని చెప్పి తెలంగాణ జాగృతి అనే పేరుతోని ఆడవాళ్ళందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి ఈ కల్చరల్ ఈవెంట్స్లో ఎక్కువ పార్టిసిపేట్ చేయడానికి లేకపోతే ఇంట్రెస్ట్ చూపించడానికి అందరినీ ఒక దగ్గరికి చేర్చింది. దానివల్ల ఆమె ఉమెన్స్లో అంటే లేడీస్లో ఒక మంచి పేరు తెచ్చుకుంది, వాళ్ళలో కూడా ఒక గ్రిప్ సంపాదించుకుంది. ఉద్యమంతో పుట్టిన బీఆర్ఎస్ పార్టీ కాబట్టి తెలంగాణ జాగృతి అనే ప్రోగ్రాము మన తెలంగాణ కల్చర్, తెలంగాణ సంస్కృతి, తెలంగాణలో ఉన్నటువంటి పండుగలను ఆడోళ్ళు కూడా అందరు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి అటు బీఆర్ఎస్ పార్టీకి ఇటు కవితకు కూడా మంచి పేరు వచ్చింది. తెలంగాణ జాగృతి వల్ల చాలా అంటే చాలా ప్లస్ పాయింట్ అయింది. ఆల్మోస్ట్ అదర్ కంట్రీస్ కానీ మన దేశంలో కానీ తెలంగాణ బోనాలు కానీ బతుకమ్మ కానీ వీటి గురించి, తెలంగాణ పండుగల గురించి, కల్చర్ గురించి, సాంప్రదాయాల గురించి తెలిసేటట్టు చేసింది తెలంగాణ జాగృతి అనే ప్రోగ్రామ్. దీనివల్ల కవితకు మంచి పేరు వచ్చింది. సరే, ఇక్కడ వరకు బాగానే ఉంది. kcr బిడ్డగా తన పార్టీ కోసం చేయాల్సినవి చేసింది, పార్టీకి మంచి పేరు తీసుకొచ్చింది, పార్టీకి సంబంధించిన ఏదున్నా తను ముందుండి ప్రతి ఒక్క యాక్టివిటీస్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇక మైనస్ విషయానికి వస్తే నిజామాబాద్లో కవిత అనుచరులకు సంబంధించి వాళ్ళందరూ ఓడిపోయారు. వాళ్ళందరూ ఓడిపోవడానికి రీజన్ ఎవరు? వాళ్ళు చేసిన పనులు. ఓకే, కరప్షన్ ఉంటుంది, లంచం అనేది ప్రతి ఒక్క పార్టీలు ఉంటుంది, అది ఓపెన్ సీక్రెట్. లంచం అనేది ఇప్పుడు లంచం లేనిదే ఏ పని అవ్వట్లేదు కాబట్టి అందులోనూ పొలిటికల్ లీడర్స్ లంచం తీసుకోకుండా ఏం చేయకుండా ఉండరు అనేది అసలు ఎవరు నమ్మరు. ఎంత పెద్ద పొలిటికల్ లీడర్ అయినా, సీఎం అయినా, మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, వార్డ్ మెంబర్ అయినా, ఆఖరికి సర్పంచ్ అయినా లంచం అనేది కంపల్సరీ, కరప్షన్ అనేది కంపల్సరీ ఉంటుంది. కాకపోతే వీళ్ళు చేసిన పని ఏంటంటే ఆర్మూర్ ఎమ్మెల్యే కానీ, బోధన్ ఎమ్మెల్యే షకీల్ కానీ, ఇంకా కవిత అనుచరులు కానీ వీళ్ళందరూ కలిసి దోపిడీలు చేయడం, ప్రజల దగ్గర బ్యాడ్ నేమ్ దోచుకోవడం, ఇలా అనుచరులు దాడులు చేయడం, బెదిరింపులు, వీటన్నిటికీ అంటే ఓపెన్గా పార్టీ బీఆర్ఎస్ పార్టీ కవిత కూతురే ఇది చేస్తుంది అని ఓపెన్గా తెలిసేటట్టు తన చేతులతోనే తనే చేసుకుంది. దీనివల్ల బీఆర్ఎస్ పార్టీకి చాలా మైనస్ పాయింట్ కూడా అయింది. అపార్ట్ ఫ్రమ్ పార్టీస్ కవిత తను సొంతంగా వ్యక్తిగతంగా చేసిన పనుల వల్ల ఎంతో నష్టం, చాలా అంటే చాలా నష్టం తన వ్యక్తిగతంగా తీసుకొచ్చుకుంది and also to the party. అంటే ఇదేదో మేము కవిత గురించి చెప్పాలనో కవిత గురించి బ్యాడ్ చేయాలనో చెప్పట్లేదు, ఇది ఓపెన్ సీక్రెట్, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కాబట్టి ఒకసారి ఆమె చేసిన పనులు ఏంటి వాటి గురించి మీకు క్లారిటీ ఇస్తున్నాం, జస్ట్ గుర్తు చేస్తున్నాం అంతే. kcr బిడ్డ అయి ఉండి కేసీఆర్కి ఎంత అయితే ఇంపార్టెన్స్ ఇచ్చేవారో తెలంగాణ ప్రజలు, ఆ టైంలో కవిత ఎందుకు ఓడిపోయింది? ఆమె చేసిన పనులు, ఇంకోటి ఆమె అనుచరులు ఆమె అండదండలు చూసుకొని రెచ్చిపోయిన తీరు, ప్రజలను దూషించిన తీరు, ప్రజలను చూసే విధానం, ప్రజలను ఎట్లా ట్రీట్ చేసారు, వాళ్ళ దగ్గర దోపిడీలు, దందాలు, వాళ్ళ దగ్గర దోచుకోవడం, ఇవన్నీ చేయడం వల్ల ఓపెన్గా కవిత మీద నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోయింది. ఎస్పెషల్లీ ఆ నిజామాబాద్ ఏరియాలో, ఆ చుట్టుపక్కల ఏరియాలో ఆమె మీద నెగిటివిటీ చాలా వరకు అంటే చాలా నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోయింది. ఆ నెగిటివిటీ వల్ల ఇటు కవితకి bad name and more over పార్టీకి కూడా బ్యాడ్ నేమ్ వచ్చింది. ఇంకోటి ఓపెన్ సీక్రెట్, దేశం అంతా పాకిన సీక్రెట్, లిక్కర్ కుంభకోణం. లిక్కర్ కుంభకోణం వల్ల కూడా ఆమె అరెస్ట్ అయ్యి జైల్లో ఉంది. జైల్లో ఉన్నప్పుడు ఆ టైంలోనే ఎలక్షన్స్ రావడము అండ్ మోర్ ఓవర్ అప్పుడే బీఆర్ఎస్ డౌన్ ఫాల్ అవ్వడం, కవిత అరెస్ట్, బీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఒకటేసారి అన్ని రప్ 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 ఒకటేసారి బ్యాండ్ బాజాయించినట్టు అన్ని ఒకటేసారి తగిలేసరికి బీఆర్ఎస్కి చాలా మైనస్ పాయింట్ అయ్యి సడన్ డౌన్ ఫాల్ అయిపోయింది. దీనివల్ల బీఆర్ఎస్ పార్టీకి చాలా అంటే చాలా ఎఫెక్ట్ కూడా అయింది కవిత అరెస్ట్ వల్ల. ఇప్పుడు అరవింద్ వచ్చి ఎన్నో ఇంటర్వ్యూస్ ఇస్తుండు, ఇంటర్వ్యూలలో చాలా మాట్లాడుతుండు, అన్ని విషయాలైనా బయట పెడుతుండు. సో ఆయన మాట్లాడడానికి రీజన్ ఏంటి? వీళ్ళు ఇచ్చిన అలుసు అండ్ వీళ్ళు చేసిన పనుల వల్లనే కదా ఆయన మాట్లాడేది. ఇప్పుడు మీరు తప్పు చేయకుండా కరెక్ట్ ఉండి ఉంటే బరాబర్ అరవింద్కి మాట్లాడడానికి ఛాన్స్ ఉండకపోయేది. వీళ్ళు చేసే పనులు, వీళ్ళు ప్రజలను చూసిన తీరు, ప్రజల్లో వీళ్ళకున్న వ్యతిరేకతని వీళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది. ప్లస్ పాయింట్ అయ్యి అరవింద్ అనేట ఆయన మాట్లాడడానికి చాలా అంటే చాలా స్కోప్ దొరుకుతుంది, చాలా మ్యాటర్ కూడా దొరుకుతుంది. దీనివల్ల ఇంకో మైనస్ పాయింట్ బీఆర్ఎస్ పార్టీ. ఇంకోటి, ఇప్పుడు కేసీఆర్ తర్వాత కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు పార్టీకి సంబంధించిన ఏ ఇంపార్టెన్స్ థింగ్స్ ఉన్నా కూడా వీళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు వాళ్ళని కాదని జైల్లో నుంచి వచ్చిన తర్వాత కూడా కవిత మళ్ళీ అటెన్షన్ గ్రాబింగ్ కోసం చాలా పనులు చేసింది. అంటే తనకి అక్కడ అవసరం లేకున్నా కూడా, స్పేస్ లేకున్నా కూడా క్రియేట్ చేసుకొని మరి చేయాల్సిన పనులు ఎన్నో చేసింది. దానివల్ల కూడా అటెన్షన్ గ్రాబింగ్ కోసమే ఆమె ఇవంతా చేస్తుందని కూడా కొన్ని పుకార్లు వచ్చినాయి. అవన్నీ పక్కకు పెడితే ఇప్పుడు కేసీఆర్ తర్వాత పార్టీకి ఏమన్నా ఉంది అంటే అది హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ. సపోజ్ రక్తం గురించి మాట్లాడితే కేటీఆర్కి పనులన్నీ అప్పచెప్పింది అనుకో, కేటీఆర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి నాకు కూడా సమాన హక్కు కావాలా అన్న నెపంతోని ఈమె ఈ విధంగా చేస్తుందా? అసలు ఈ లేఖ రాయడం వెనుక ఏంటి? కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయి. ఈమె రాసిన ఓవరాల్ లెటర్లో మీరు రేవంత్ రెడ్డి పేరు తీయకుండా మాట్లాడారు, అది చాలా వరకు ప్లస్ పాయింట్ అయింది. ఇంకోటి, బీజేపీ గురించి మీరేం మాట్లాడలేదు, బీజేపీని ఆపోజిట్ చేసి బీజేపీని తిట్ట కూడా తిట్టలేదు, దీనివల్ల మన పార్టీకి నష్టం జరుగుతుందని అన్నారు. ఇంకా చాలా పాయింట్స్ మాట్లాడిన అవన్నీ కొంచెం పక్కకు పెడితే ఆమె మాట్లాడిన మాటల్లో కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయి, కేసీఆర్ దేవుడు కానీ చుట్టూ దయ్యాలు ఉన్నాయి. ఆ మన్న దయ్యాలు ఎవరు? పార్టీలో ఉన్న దయ్యాలా లేదంటే అవతలోళ్ళ? ఇప్పుడు ఎట్లాగో కేసీఆర్ చుట్టూ ఉండేది అవతల పార్టీ వాళ్ళు ఎట్లకైనా ఉండరు, సొంత పార్టీ వాళ్ళే ఉంటారు. సొంత పార్టీ వాళ్ళు అంటే ఇంకెవరు ఉంటారు? ఆ సంతోష్ రావు కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, వీళ్ళు మాత్రమే కేసీఆర్ చుట్టూ కానీ కేసీఆర్ చేయాల్సిన పనులను వీళ్ళు మాత్రమే ఫాలో అప్ చేస్తుంటారు. మరి కవిత అన్న దయ్యాలు వీళ్ళ? అసలు ఏ ఉద్దేశంతోనే ఆమె ఈ లేఖ రాసింది? ఈ లేఖను రాసినా కూడా నేను మా నాన్నకి ఒపీనియన్ చెప్దాం అనుకున్నాను, ఇది నేను ఎప్పటికీ ఏది ఉన్నా కూడా మా నాన్నకి లేఖ రూపంలోనే షేర్ చేసుకుంటా అన్న ఆమె లెటర్ ఎందుకు లీక్ చేయాల్సి వచ్చింది? కావాలని ఇటు kcr దగ్గర ఉన్న వాళ్ళు లెటర్ లీక్ చేసిర్రా, లేకపోతే కవితనే లీక్ చేపించిందా? ఆమె అన్న దయ్యాలు ఎవరు? ఇప్పుడు ఇవంతా పెద్ద హాట్ టాపిక్, అంటే ఘోరంగా తెలంగాణ పాలిటిక్స్ ని ఒక రచ్చకు తీసుకెళ్తుంది. ఇంకోటి బీజేపీ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటే అని ఎప్పటి నుంచో గుసగుసలు వినిపిస్తున్నాయి. అందులో కవిత మీరు బీజేపీ పార్టీ గురించి మాట్లాడలేదు, బీజేపీ పార్టీని దూషించలేదు అన్న మాటల వల్ల ఇంకో క్లారిటీ ఇస్తుర్రా, బీజేపీ బీఆర్ఎస్ అని క్లారిటీ ఇస్తుర్రా, కవిత ఓపెన్ గా చెప్తుందా? ఈమెకి వ్యక్తిగతంగా kcr బిడ్డే అని కాకుండా ఈమె సొంతంగా ఈమె చేసిన పనుల వల్ల చాలా అంటే చాలా నెగిటివిటీ స్ప్రెడ్ అయింది. ఆ నెగిటివిటీని మంచిగా పాజిటివిటీ చేసుకోవడం కోసం, లేదంటే ప్రజల్లో మళ్ళీ మంచి పేరు తీసుకొచ్చి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు. ఇప్పుడు కేటీఆర్కి ఎట్లయితే డిఫరెంట్ విజన్ ఉందో, ఇప్పుడు హరీష్ రావు అంటే ఒక ఇమేజ్, కేటీఆర్ అంటే ఒక ఇమేజ్, పార్టీకి సంబంధం లేకుండా వాళ్ళకి వ్యక్తిగతంగా ఒక ఇమేజ్ బిల్డ్ చేసుకున్నారు వాళ్ళిద్దరు. అట్లా కవిత కూడా బిల్డ్ చేసుకోవాలని చూస్తుందా? అంటే ప్రజల దగ్గర పోయిన నెగిటివ్, ప్రజల దగ్గర వచ్చిన నెగిటివిటీ తన పనుల వల్ల మళ్ళీ తన పనులతోనే ప్రజల దగ్గర మంచి పేరు తీసుకోవాలని చూస్తుందా? లేదంటే పార్టీలో తన అన్నకి ఎంత అయితే ఇంపార్టెన్స్ కేటీఆర్ ఇస్తుందో అంతే సమానత్వం కవితకు కూడా కావాలని ప్రయత్నిస్తుందా? ఇవి ఏ విషయాలున్నా తను ఏ విధంగా ఆలోచించినా కూడా ఏదున్నా పార్టీలో వాళ్ళు వాళ్ళు కూర్చొని మాట్లాడితే ఇది అంతో కొంత సాల్వ్ అవుతుంది. కానీ ఇట్లా బహిర్గతం చేయడం వల్ల, లీక్ చేయడం వల్ల ఏమవుతుందంటే అవతల పార్టీకి వీళ్ళని ఎక్కిరించడానికి కానీ వీళ్ళని వేలెత్తి చూపించడానికి వీళ్ళే ఛాన్స్ ఇస్తున్నట్టు అవుతుంది. ఇప్పుడు అరవింద్ వచ్చి ఎన్నో ఇంటర్వ్యూస్లలో మాట్లాడుతుండు. ఆయన ఎందుకు మాట్లాడుతుండు? వీళ్ళు ఇచ్చిన అలసే కదా, వీళ్ళు చేస్తున్న పనుల వల్లనే వాళ్ళకి ఛాన్స్ వస్తుంది, వీళ్ళు ఛాన్స్ ఇవ్వడం వల్లనే వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు కరెక్ట్ ఉండి ఉంటే ఇప్పుడు వీళ్ళలో వీళ్ళు కొట్లాడి, ఇప్పుడు రెండోడు కొట్లాడితే మూడోనికి సందైనట్టు వీళ్ళు వీళ్ళు కొట్లాడి సొంతోడు కొట్లాడితే ఎట్లయినా బయటోనికి ఛాన్స్ వస్తుంది. సొంతోడు గట్టిగా ఉంటేనే బయటోడు మన దగ్గర రావడానికి ఆలోచిస్తాడు. అట్లాంటి వీళ్ళు వీళ్ళు కొట్లాడి ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళకి వీళ్ళే ఛాన్స్ ఇస్తారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే సమానత్వం కోసం కొట్లాడుతుందా, లేకపోతే అటెన్షన్ గ్రాబింగ్ కోసం కొట్లాడుతుందా? అసలు లేక ఎందుకు రాసింది? ఇంకో డౌట్ కూడా రేజ్ అవుతుంది, మరో షర్మిల కాబోతుందా కవిత ఏంటి అని. ఎందుకంటే తన అన్నతోని కొట్లాడి షర్మిల ఎట్లయితే బయటికి వచ్చేసిందో పార్టీలో నుంచి, అలానే కవిత కూడా రాబోతుందా, మరో షర్మిల కాబోతుందా? అటు ఆంధ్రాలో షర్మిల జగన్ ఎట్లయితుందో ఇక్కడ తెలంగాణలో కవిత కేటీఆర్ కాబోతున్నారా? ఎందుకంటే ఇప్పుడు kcr తర్వాత పార్టీని చూసుకోవాల్సింది వీళ్ళిద్దరే. హరీష్ రావు కూడా ఉంటాడు, కానీ సొంతం తన రక్తం తన కడుపులో పుట్టిన వాళ్ళు కాబట్టి హరీష్ రావు కాకుండా కేటీఆర్ కవితకే బాధ్యతలు ఉంటాయి. కాబట్టి మరి వీళ్ళిద్దరిలో ఇద్దరికి సమానత్వం కోసం తను ఇట్లా చేస్తుందా, మరో షర్మిల కాబోతుందా, ఏం జరగబోతుంది?
ఇట్లాంటివి చాలా అంటే చాలా గుసగుసలు వినిపిస్తున్నాయి. జస్ట్ తను రాసిన ఒక్క లేఖ వల్ల ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్ మొత్తం తారు మారైపోయింది. అసలు బీఆర్ఎస్ లో ఏం జరుగుతుంది, పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఫుల్ ఆఫ్ కన్ఫ్యూజన్లు ఉర్రు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే వరంగల్ సభ తర్వాత కాంగ్రెస్ పార్టీ మీద ఆల్రెడీ వ్యతిరేకత స్టార్ట్ అయింది 1.5 ఇయర్లోనే. ఈ 1.5 ఇయర్లోనే బీఆర్ఎస్ పార్టీ మీద ప్రజలకు మళ్ళీ మంచి ఒపీనియన్ వచ్చి ఇప్పుడే బీఆర్ఎస్ గ్రాఫ్ ఇలా ఇంక్రీజ్ అవుతుంది. గ్రాఫ్ ఇలా ఇంక్రీజ్ అవుతున్న టైంలో కవిత లేఖ రాయడం వల్ల కథం ఇక్కడ మొత్తం డిస్టర్బెన్స్ అయిపోతుంది. ఈ డిస్టర్బెన్స్ వల్ల పార్టీకి ఏమైనా నష్టం జరుగుతుందా? కవిత చేస్తున్న పనులు కూడా కొన్ని నచ్చలేవు ఎవరికి, హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ వాళ్ళు చెప్పలేరు. ఎందుకంటే తన చెల్లె కానీ వాళ్ళ కవిత కాబట్టి ఆడపిల్ల ఏమంటారు, వాళ్ళ ఇంటి ఆడపిల్ల కాబట్టి ఆమె చేస్తున్న పనులు చెప్పలేరు. వాళ్ళ అనుచరులు కానీ ఆమె కానీ ప్రజల మీద ప్రజలను మోసం చేయడము, బిల్డర్లకు పైసలు ఇచ్చి సగం ముంచడము, దోపిడీలు దందాలు ఇవి చేయడం వల్ల వీళ్ళకి నచ్చలేదు. ఎందుకంటే అవి పార్టీకి ఓపెన్గా లోపల లోపల జరగాల్సిన బయట ఓపెన్గా ప్రజలకు తెలిసిపోయింది. కవిత బిడ్డని ఇదంతా చేస్తున్న వల్ల పార్టీకి బ్యాడ్ నేమ్ వచ్చింది. దీనివల్ల పార్టీకి నష్టం జరుగుతుందని కేసీఆర్కి కేటీఆర్కి హరీష్ రావు కూడా నచ్చలేదు. అయినా కూడా తనని ఏమనలేదు. బట్ ఇప్పుడు సడన్ గా కవిత లేఖ వల్ల, ఆమె చేస్తున్న వ్యాఖ్యల వల్ల అసలు ఏం జరగబోతుంది? అప్పుడు కాంగ్రెస్ పార్టీలో లోపల లోపల కుమ్ములాటలు ఉంటుంది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో సీఎం రేవంత్ రెడ్డి ఏది చెప్తే మంత్రులు అదే ఫాలో అవుతారు. రేవంత్ రెడ్డి ఏడికి వెళ్ళినా, ఏ ఈవెంట్కి వెళ్ళినా కంపల్సరీ ఆయన ఎంబడి ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులనైనా ఎంబడి పెట్టుకుంటుంది. ఏ కార్యం చేసినా, ఏ శంకుస్థాపన చేసినా, ఏ ఓపెనింగ్ చేసినా, ఏ ప్రెస్ మీట్ మాట్లాడినా కంపల్సరీ మంత్రులను తన వెంట తీసుకునే వెళ్తుండ్రు రేవంత్ రెడ్డి. అంటే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఏకతాటి పైకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీలో కుమ్ములాటలు లేవు, కాంగ్రెస్ పార్టీలో కొట్లాటలు లేవు అని మేము నిరూపిస్తున్నామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా చూపిస్తుంటే, ఒకప్పటి కాంగ్రెస్ పార్టీ లెక్క బీఆర్ఎస్ పార్టీ రెడీ అవుతుంది. ఎందుకంటే లోపల లోపల తన ఫ్యామిలీలోనే ఇప్పుడు ఈ రచ్చలు, కేటీఆర్కి కవితకి మధ్య గొడవలు, అసలు ఏం జరగబోతుంది? మరో షర్మిల కాబోతుందా, లేదంటే సమానత్వం కోరుకుంటుందా, లేదంటే తను సొంతంగా కొత్త పార్టీ క్రియేట్ చేస్తుందా, లేకపోతే కావాలనే లెటర్ లీక్ చేపించి ఇదంతా అటెన్షన్ గ్రాబింగ్ కోసమా, సమానత్వం కోసమా, వాట్ ఏం కాబోతుంది? కవిత లేఖ ఎంతకు దారితీస్తుంది? ఇవన్నీ కాక ఇంకో క్వశ్చన్ ఏం రేజ్ అవుతుందంటే, ఇప్పుడు కేసీఆర్ ఎట్లకైనా కాళేశ్వరంలో కమిషన్ ముందు హాజరు కావాల్సిందే, కాళేశ్వరం సంబంధించిన డీటెయిల్స్ అన్ని చెప్పాలి, ఏదేమైనా జూన్ 5కి కాళేశ్వరం కమిషన్ ముందు రావాలి, కాళేశ్వరం సంబంధించిన డీటెయిల్స్ అన్ని చెప్పాలి. కేసీఆర్ తో పాటు హరీష్ రావు, ఈటల రాజేందర్ కూడా వాళ్ళకి సపరేట్ డేట్స్ ఇచ్చి వాళ్ళని కూడా రమ్మన్నారు. మరి ఈ కాళేశ్వరంకి సంబంధించిన దాంట్లో ఇదేమైనా డైవర్షన్ కవిత లేఖ? కవిత లీక్ చేసిందా లెటరు, లేదంటే కేసీఆర్ దగ్గరికి పోయినాక కేసీఆర్ దగ్గర ఉన్న వాళ్ళు లీక్ చేసిరా? ఏం జరగబోతుంది? ఈ లేఖ ఎంతకు దారి తీస్తుంది? దీని గురించి మనం ముందు ముందు ఇంకా మాట్లాడుకుందాం. ఈమె అనాలిసిస్ కానీ కవిత గురించి ఇంకేమైనా చెప్పాలనుకుంటే, ఏమైనా మాట్లాడాలని చెప్పాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. Will discuss.